Hi friends, welcome to Telugu beauty. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశాలను అమరావతిలో నిర్వహించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ప్లీనరీ సమావేశాలు అనుకున్న దానికంటే దిగ్విజయం అవడంతో ఇప్పుడు మిగిలిన పార్టీలో నేతలు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చూస్తున్నారని సమాచారం. ముఖ్యంగా గతంలో కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగి ప్రస్తుతం తటస్థంగా ఉన్న నాయకులు, అలాగే బీజేపీలో ఉన్న నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని సమాచారం. రాష్ట్ర విభజనతో కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోయిన నేపథ్యంలో కాపు సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ బీజేపీలోకి జంప్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో బీజేపీ మరియు TDP మిత్రపక్షాలుగా ఉన్న CHANDRABABU NAIDU బీజేపీలో ఉన్న కొంతమంది నేతలకు తగు ప్రాధాన్యత ఇవ్వడం లేదనేది సత్యం. ఇక గుంటూరు జిల్లాకు చెందిన కన్నా లక్ష్మీనారాయణ చూపు మరో ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు పడిందని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోతే బాగుంటుందని ఆలోచిస్తున్నారని, రేపో మాపో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాపులు దూరమైన సంగతి అందరికీ తెలిసిందే. ఇక కన్నా లక్ష్మీనారాయణ చేరికతో కాపు నాయకులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉంటారనేది అందరికీ తెలిసిన బహిరంగ సత్యమే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.